తండ్రితో బ్యాంకులో లైన్లో నించోడానికి కోపమొచ్చి కొడుకు ఏమన్నాడో తెలుసా? తండ్రి ఆన్సర్ హైలైట్. కొంచెం డబ్బు పంపటం కోసం ఒక కుర్రాడు వాళ్ల నాన్నతో ఒక గంటపాటు బ్యాంకులో వేచి ఉన్నాడు. తను విసిగిపోయి ఆగలేక తన తండ్రిని ఇలా అడిగాడు. నాన్నగారు, మీరు ఇంటర్నెట్ బంకింగ్ను ఎందుకని యాక్టివేట్ చేసుకోరు? ఎందుకు చేయించుకోవాలి అంటూ తండ్రి కుమారుడిని తిరిగి ప్రశ్నించాడు. ఇలా ఇక్కడ గంటసేపు మనీ ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూడనక్కర్లేదు. ఇంకా సామాన్లు కూడా ఓన్లైన్లోనే ఇంటికే తెప్పించుకోవచ్చు. ఇంటర్నెట్ బ్యాంకింగ్ ప్రపంచంలోకి తండ్రిని తీసుకురావాలని కొడుకు ప్రయత్నిస్తున్నాడు. తండ్రి, అలా చేస్తే నేను ఇంట్లో నుంచి బయటకు రావాల్సిన అవసరం ఉండదు కదా? ఆవును అవును అని కొడుకు జవాబిచ్చాడు. ఇంకా ఇంటికి కిరాణా సామాన్లు, కావాల్సిన వస్తువులు ఇలా ఎన్నో తెప్పించుకోవచ్చు. అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి ఎన్నో కంపెనీలు ఎంతో సులువుగా, ఖచ్చితంగా సామాన్లు ఇంటికి అందజేస్తున్నాయి అంటూ వివరించే ప్రయత్నం చేశాడు. అంతా విన్న తండ్రి ఇచ్చిన సమాధానానికి ఆ కొడుక్కు ఇంక మాటలే లేవ్. నేను ఈరోజు బయటకి రావటం వల్ల నా పాత స్నేహితులని నలుగురిని కలిశాను. ఇక్కడ పనిచేసే సిబ్బందితో నాకు మంచి పరిచయాలు ఉన్నాయి. వాళ్లతో మాట్లాడాను. నీకు తెలుసు నేను ఒంటరివాడిని. నాకు ఈ సమయంలో కావాల్సిన స్నేహం ఇటువంటిదే. నాకు కావాల్సినంత సమయం ఉంది. నేను ధీమాగా తయారయి ఇలాంటి పరిచయాల్ని పెంచుకుంటాను. రెండేళ్ల క్రితం నాకు అనారోగ్యం వచ్చినప్పుడు నేను ఎప్పుడూ పళ్ళు కొనే కొట్టువాడు నన్ను చూడటానికి వచ్చాడు. నాకోసం బాధపడ్డాడు, కన్నీళ్లు కార్చాడు. నేను కోలుకోవాలని, బాగుపడాలని కోరుకున్నాడు. కొన్ని రోజుల క్రితం అమ్మ పొద్దున్నే మార్నింగ్ వాక్ కోసం వెళ్ళినప్పుడు కళ్ళు తిరిగి పడిపోయింది. మనం ఎప్పుడూ సామాన్లు కొనే కిరాణా కొట్టువాడు తన బండిని తీసుకుని అమ్మని ఇంటికి చేర్చాడు. నువ్వన్నట్టు ఆన్లైన్లో షాపింగ్లు అవి చేస్తే నాకు ఈ మానవ సంబంధాలు ఉండేవా? పళ్ల కొట్టువాడు నా బాధను పంచుకునేవాడా? కిరాణా కొట్టువాడు అమ్మను ఇంటికి చేర్చేవాడా? ఒక కంప్యూటర్ లేదా మొబైల్ ఫోనేతో సావాసం చేసి ఇంటికే అన్ని తెప్పించుకుంటే నాకు దొరికే స్నేహితుడు ఎవడు? ఒక ఎలక్ట్రానిక్ పరికరమా? నేను ఏదైనా కొనేటప్పుడు వాళ్లను చూస్తూ వాళ్లతో మాట్లాడటం నాకిష్టం. నువ్వనే ఆ అమెజాన్, ఫ్లిప్కార్ట్లో నాకు ఇవన్నీ దొరుకుతాయా? కేవలం నీకు సామాను పంపే సెల పేరు తప్ప. మనిషి మనిషి కలిసిన నాడే సత్సంబంధాలు ఏర్పడతాయి, బంధాలు బలపడతాయి. టెక్నాలజీ ఉండాలి కాని అది మాత్రమే జీవితం కాకూడదు. దానికి మనం బానిసలం కాకూడదు. మనుషులతో జీవించండి. పరికరాలను వాడుకోండి. ప్రేమించవలసిన మనుషులను వాడుకొని వాడుకోవాల్సిన పరికరాలతో జీవించకండి. తెగిపోతున్న మానవ సంబంధాల గురించి ఒక్కసారైనా ఆలోచించండి. Please share this.